ప్రపంచ దేశాలన్నింటిలో ఎక్కువ అడవి ప్రాంతం కలిగి ఉన్న దేశం రష్యా. ఈ దేశంలో ఎనిమిది వందల పదిహేను మిలియన్ హెక్టార్ల విస్తీర్ణంలో అడవి ప్రాంతం ఉంది. అంటే రష్యా దేశం మొత్తంలోని నలభై ఐదు శాతం అటవీ ప్రాంతమే ఉంది. మనం ఈఫిల్ టవర్ చూడాలంటే ప్యారిస్ వెళ్ళాలి. వైట్ హౌస్ చూడాలంటే అమెరికాలో ఉన్న వాషింగ్టన్ డీసీకి వెళ్ళాలి. స్ఫింక్స్ చూడాలంటే ఈజిప్ట్కి వెళ్ళాలి. కానీ ఒక్క చైనాలోనే ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. Eiffel Tower, London Tower Bridge, White House, Egypt Sphinx, England city, Venice నగరం, ఇలా ఎన్నో ప్లేసెస్ని కాపీ చేసి చైనాలో నిర్మించారు. కీబోర్డ్లో ఎడమ చేతితో టైప్ చేయగలిగే అతిపెద్ద పదం స్టీవార్డెసెస్. ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన పిజ్జా పద్నాలుగు వేల చదరపు అడుగులు. ఈ పిజ్జాని ఎయిర్ ర్యాక్ అనే వ్యక్తి అతని టీంతో కలిసి లాస్ ఏంజల్స్ కన్వెన్షన్ సెంటర్లో తయారు చేశారు. ఇంకా ఇది తయారు చేయడానికి వాళ్ళకు నలభై ఎనిమిది గంటల సమయం పట్టిందట. ఈ పిజ్జాని ఎన్నో రకాల పదార్థాలతో తయారు చేసి అరవై ఎనిమిది వేల ముక్కలుగా కోసారట. ఇంకా ఈ పిజ్జాకి ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన పిజ్జాగా గిన్నిస్ బుక్లో రికార్డు దక్కింది. చివరిలో వాళ్ళు తయారు చేసిన పిజ్జా మొత్తాన్ని ఒక చారిటీకి డొనేట్ చేశారట. నీటి ఏనుగులు వాటి ఎక్కువ సమయాన్ని నీటిలో గడుపుతాయి, కానీ అవి ఈత కొట్టలేవు. మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే కార్టూన్ ప్రోగ్రామ్స్లో వచ్చే దాదాపు అన్ని క్యారెక్టర్స్ ప్రతిరోజు మరియు ప్రతి ఎపిసోడ్లో ఒకే రంగు, ఒకే రకమైన బట్టలు వేసుకుని ఉంటాయి. ఎందుకో తెలుసా? దీనికి రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిగా కార్టూన్ ప్రోగ్రామ్స్లో వచ్చే క్యారెక్టర్స్ ఒకే రకమైన బట్టలు వేసుకోవడం ద్వారా మనం వాటిని తేలిగ్గా గుర్తించవచ్చు. వాటికి అదొక ఐడెంటిటీ మార్క్ లాంటిది. రెండవదిగా క్యారెక్టర్స్కి ఒకే రకమైన బట్టలు వేయడం ద్వారా వాటిని డిజైన్ చేసే ఎడిటర్స్కి యానిమేషన్ అనేది సింపుల్గా అయిపోతుంది. ఎపిసోడ్స్లో వేరే వేరే రకమైన బట్టలను వేయాలంటే కొత్త కొత్త బట్టలను డిజైన్ చేయాలి, కొంచెం కష్టం అవుతుంది, ఇంకా టైం కూడా పడుతుంది. కాబట్టి కార్టూన్ ప్రోగ్రామ్స్లో క్యారెక్టర్స్కి ఒకే రకమైన బట్టలను వేస్తారు. ఇయర్ ఫోన్స్ని ఒక గంట వాడటం వల్ల చెవిలో ఏడు వందల రెట్లు బ్యాక్టీరియా పెరుగుతుందట. ఈ ఫోటోలో కనబడుతున్న పాప పేరు బ్రూక్ గ్రీన్బర్గ్. నిజానికి ఈమె పాప కాదు, ఈమె ఒక అమెరికన్ మహిళ. ఈమె వయసు ఇరవై సంవత్సరాలు. ఈమె పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి ఎనిమిదిన పుట్టింది. అయితే ఈమెలో హార్మోన్ లోపం వల్ల పుట్టిన ఒక సంవత్సరం నుంచి ఈమె శరీరంలో కానీ మానసికంగా కానీ ఎటువంటి ఎదుగుదల లేదు. ఇరవై సంవత్సరాలు వచ్చిన ఆమె డెబ్బై ఆరు సెంటీమీటర్ల పొడవు, ఏడు పాయింట్ మూడు కేజీల బరువు మాత్రమే ఉండేది. ఎంతోమంది వైద్యులు ఆమెను సందర్శించారు, కానీ ఆమెకున్న లోపాన్ని సరిచేయలేకపోయారు. ఆమెకున్న ఆ పరిస్థితిని వైద్యులు సిండ్రోమ్ ఎక్స్ అని పిలిచేవారు. చివరికి రెండు వేల పదమూడు అక్టోబర్ ఇరవై నాలుగున ఆమెకు ఇరవై ఏళ్ల వయసు అప్పుడు చనిపోయింది. మనం వాడే దాదాపు అన్ని కళ్ళజోళ్ళలో వాటి కళ్ళద్దాలను లక్సోటికా అనే ఒకే కంపెనీ తయారు చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. రోమన్లు అప్పట్లో పళ్ళను శుభ్రం చేసుకోవడానికి ఎముకల పొడి, బొగ్గుల పొడి, ఇంకా మూత్రాన్ని వాడేవారట.